వృశ్చిక రాశి వారికి ఎంతో కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వ్యక్తి నుండి పూర్తి విముక్తి. గత కొంతకాలంగా మిమ్మల్ని బాధ పెడుతున్న ఒక పెద్ద సమస్యకి చెక్ పెట్టండి. వృశ్చిక రాశి వారికి వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా వీరు పడుతున్నటువంటి బాధల నుండి వీరికి ఈ సమయంలో ఏ విధంగా విముక్తి అనేది కలగబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలైతే తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక వ్యక్తి నుండి మీకు పూర్తి విముక్తి అయితే ఈ సమయంలో కలగబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది కనిపిస్తుందండి. మీ జీవితంలో ఒక పెద్ద సమస్య అనేది దానికి పరిష్కారం ఈ సమయంలో దొరుకుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ సమయం సర్వత్రా విజయసిద్ధి కలుగుతుంది. ఊహించిన దానికన్నా కూడా గొప్ప గొప్ప ఫలితాలు పొందుతారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఒక వార్త మీకు చాలా శక్తిని కూడా అందిస్తుంది. ఆత్మీయులతో ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. ఇష్టదైవ నామస్మరణ చేసినట్లయితే మీకు మేలు జరుగుతుంది. పట్టుదలతో కార్యసిద్ధి కనిపిస్తుందండి. ముఖ్యమైన విషయాల్లో తొందర నిర్ణయాలు అనేవి అసలు వద్దు. ఉద్యోగంలో జాగ్రత్త చాలా అవసరం. మనోబలంతో లక్ష్యాలు నెరవేరుతాయి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు లాభిస్తాయి. చంచల స్వభావాన్ని దరిచేరనీయకండి. నింద మోపేవారు ఉన్నారు, జాగ్రత్త. మీ మీద ఒత్తిడి అనేది పెరుగుతుంది. కావాలని ఇబ్బందులు పెట్టేవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆవేశానికి గురికాకండి. ధర్మ చింతన మీకు మేలు చేస్తుంది. మీకు ఈ వారం మధ్యలో అంతా కూడా మంచి జరుగుతుంది. గణపతి ఆరాధన అన్ని విధాలుగా కూడా శుభ మార్పులను అయితే ఇస్తాడని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఇప్పటి వరకు కూడా వీరు పడుతున్న కష్టాల నుండి మీకు విముక్తి అయితే ఈ సమయంలో కలుగుతుంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టం మార్పులు కూడా ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి ఈ ఏడాది శ్రీ క్రోధినామ సంవత్సరంలో గురుడు షష్టమ స్థానంలో సంచారం చేయనున్నాడు. శనిదేవుడు ఏడాది పొడవునా చతుర్థ స్థానంలో రవాణా, రాహు పంచమ స్థానంలో, కేతువు లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రాశి వారికి గురుబలం పెరగడంతో ఉద్యోగులకు అనుకూలత అనేది ఉంటుంది. మీ అవసరాలకు తగ్గ ఆదాయము లభిస్తుంది. వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. అంతేకాదు, సూర్యుడు అష్టమ స్థానం నుండి రవాణా చేయడం వలన మీకు చాలా శుభ ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
ఈ వృశ్చిక రాశి వారికి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పెట్టుబడి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఈ కాలంలో కొన్ని ఊహించిన ఖర్చులు ఎదురవుతాయండి. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి కూడా పెరుగుతుంది. మీ బడ్జెట్ బ్యాలెన్స్ తప్పకుండా ప్లాన్ చేసుకోవాలి. ఆర్థిక నష్టాల నుండి బయటపడేందుకు భవిష్యత్తు కోసం పొదుపు పైన ఫోకస్ అనేది పెట్టాలి. కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి కుటుంబ సంబంధాల్లో మిశ్రమ వాతావరణం కనిపిస్తుంది. గ్రహాల రవాణా సమయంలో మీ కుటుంబంలో చిన్న చిన్న గొడవలు లేదా విభేదాలు కూడా ఏర్పడవచ్చు. దీంతో మీకు తాత్కాలికంగా ఆటంకాలు కూడా ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబంలో ఎదురయ్యే సమస్యలను అవగాహనతో పరిష్కరించండి. దీంతో మీకు మీ యొక్క కుటుంబంలో సామరస్యాన్ని కూడా పునరుద్ధరించవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం సానుకూల ఫలితాలను అయితే ఇస్తుంది. అయితే ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొనవచ్చు. ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుండి మంచి ప్రశంసలు మీకు లభిస్తాయి. దీంతో మీ యొక్క ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ఉద్యోగులు ప్రమోషన్లు, జీతం పెంపుదల కూడా కనిపిస్తుంది. నిరుద్యోగులకు ప్రముఖ సంస్థల నుండి మంచి ఉద్యోగ ఆఫర్లు కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. అయితే కొత్త ఒప్పందాలు, అవకాశాలపైన సంతకం చేసే సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. శని ప్రభావంతో కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవ్వచ్చు. అయితే గురుడి ప్రభావంతో ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుండి బయటపడతారు. ఆరోగ్య విషయంలో ఖర్చులు అనేవి పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరొక వైపు రెండో భాగంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో ఆహారం విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే మీరు తీసుకోవాలి. రెగ్యులర్గా వ్యాయామం చేయడం వలన ఆరోగ్యపరమైన సమస్యల గురించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం కూడా మేలు. ఏదైనా అత్యవసరమైనటువంటి వెంటనే పరిస్థితులు ఏర్పడినట్లయితే వెంటనే వైద్యుడిని సంప్రదించినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా వీరు ఊహించని మార్పులు అయితే వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందామా? వృశ్చిక రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గం ఎదుగుదలలో చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ మరికొందరికి ఆటంకంగా కూడా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువులు అవుతారు. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద చక్కటి ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవిత కాలము కూడా కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధం కూడా వీరికి ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి ఎవరి అండా కూడా లేకుండా వీరు శ్రమిస్తారు. అనుకున్నది సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల కారణంగా ఎదురు చూస్తున్న సహాయం అయితే అందదు. ఈ కారణం చేత వీరి అభివృద్ధి కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. వృశ్చిక రాశి వారు పోలీసు అధికారులుగాను, న్యాయమూర్తులుగాను, భూమి సంబంధిత వ్యాపారులుగా కూడా చక్కగా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము కూడా వీరికి చాలా ఇబ్బందులకు గురి చేస్తాయి. వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాల్లో వీరు పాలు పంచుకుంటూ ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అనేది మనం గమనించవచ్చు. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా వీరు ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెట్టేస్తారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయము కూడా మనసులో దాచుకోదు. అందుచేత కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వారు అనేక వ్యాపారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేసే వారి తోటి ఉద్యోగులను తమకు అనుకూలంగా మార్చుకుంటారు. ఈ రాశి వారు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో కూడా ఉంటారు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి అదృష్టపు రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు రంగులు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 3, 7 మరియు 9. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజుల్లో మరియు సోమవారాల్లో శివారాధన చేసినట్లయితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. వీలున్నప్పుడల్లా మీ నుదురుపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలు నైవేద్యంగా పెట్టి చెట్టు వెరలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.